బాగీకి అంజుని రణవీర్తో పంపించడం ఏమాత్రం ఇష్టం లేకపోయినా అమర్ చెప్పాడన్న కారణంతో బాగీ అంజుని రెడీ చేసి రణవీర్తో బయటకు పంపిస్తుంది. ఇక అలా బయటకు పంపించేటప్పుడు బాగీకి మనసంతా ఎంతో ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. అంజు, మొట్టమొదటిసారిగా ఎవరు లేకుండా ఒంటరిగా బయటకు వెళ్తున్నావు, జాగ్రత్త. ప్రతి క్షణం కూడా నువ్వు అంకుల్తోనే ఉండు, అంకుల్ని విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయని చెప్పి బాగి అంజుకి జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. దాంతో మనోహరి, ఎందుకు మిస్సమ్మ అంతలా భయపడుతున్నావు? రణవీర్ ఏమైనా పరాయి వ్యక్త? మనకు బాగా తెలిసిన వ్యక్తే కదా, మరి తనతో పంపించడానికి అంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు ఏ తల్లికైనా కంగారుగా ఉంటుంది, అలాగే నాకు కూడా అంజలి విషయంలో కంగారుగా ఉంది, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాదని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత, మీరేం కంగారు పడకండి మేడం, అంజు నేను జాగ్రత్తగా తీసుకుని వస్తాను అంటూ రణవీర్ అంజుని బయటకు తీసుకుని వెళ్తాడు. అమ్మయ్య, ఒక టెన్షన్ తప్పింది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. ఇక బాగి మొదటి నుండి కూడా మనోహరిని గమనిస్తూనే ఉంటుంది. ఈ మనోహరి రణవీర్ వచ్చిన దగ్గర నుండి ఏదో తెలియని టెన్షన్లో ఉంది. అదేంటో తెలుసుకోవాలని చెప్పి తను ఆలోచిస్తూ ఉండగా కొద్దిసేపటికి మనోహరి ఎవరికీ తెలియకుండా బయటకు వెళ్ళడం బాగి చూస్తుంది. ఎక్కడికి మనోహరి గారు వెళ్తున్నారని చెప్పి బాగి ప్రశ్నిస్తుంది. దాంతో మనోహరి, అదంతా నీకెందుకు మిస్సమ్మ, నాకు వేరే పనులేమి ఉండవా? ఎప్పుడైనా వెళ్తాను, ఎప్పుడైనా తిరిగి వస్తాను, నేనేమి చిన్నపిల్లని కాదు కదా నీ దగ్గర పర్మిషన్ తీసుకుని వెళ్ళడానికి అని చెప్పి మనోహరి అలా కామ్గా బయటకు వెళ్ళిపోతుంది. దాంతో బాగీకి అనుమానం మరింత రెట్టింపు అవుతుంది. రణవీర్ మనోహరి ఇద్దరు ఇందాక సైగలు చేసుకోవడం నేను చూశాను, అసలు వీళ్ళిద్దరికీ సంబంధం ఏమై ఉంటుంది? ఎందుకు వీళ్ళిద్దరూ అంజుని బయటకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారు? అసలు ఏం కుట్ర చేయబోతున్నారు అని చెప్పి బాగి అలా ఆలోచిస్తూ కూరగాయలు కట్ చేస్తూ ఉంటే అప్పుడే సదాశివం గారు అక్కడికి వస్తారు. మిస్సమ్మ, దేని గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అంజు గురించి మామయ్య గారు, రణవీర్ గారితో అంజుని పంపించాననే కానీ తను వెళ్ళిన దగ్గర నుండి నాకు చాలా భయంగా ఉంది. అంజు తిరిగి వచ్చేంత వరకు నా మనసుకి ఇలాగే కంగారుగా ఉంటుందని చెప్పి బాకీ అంటూ ఉంటే, అంతలా టెన్షన్ పడే బదులు ఒకసారి రణవీర్కి ఫోన్ చేసి అంజుతో మాట్లాడితే సరిపోతుంది కదమ్మా అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. అలాగే మామయ్య గారు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి బాగి రణవీర్కి ఫోన్ చేస్తుంది. ఇక హాస్పిటల్కి రణవీర్ అంజుని తీసుకువెళ్ళి, అంజు ఇక్కడ నాకు ఒక చిన్న పనుంది, అది అయిపోయిన వెంటనే మనం షాపింగ్ మాల్కి వెళ్దాం అని చెప్పి అంజుని ఒక దగ్గర కూర్చోబెడతాడు. తర్వాత లోపలికి వెళ్ళి అక్కడున్న నర్స్ వాళ్ళతో మాట్లాడబోతుండగా అప్పుడే బాగి ఫోన్ చేస్తుంది. రణవీర్ గారు ఎక్కడున్నారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు రణవీర్, మేము షాపింగ్ మాల్లో ఉన్నామండి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఒక్కసారి అంజు పాపకి ఫోన్ ఇస్తారా, ఫోన్ మాట్లాడతానని బాగి అంటూ ఉంటే తను షాపింగ్ చేయడంలో బిజీగా ఉంది, కాస్త దూరాన ఉంది, నేను మళ్ళీ తనతో ఫోన్ చేయిస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అలాగే అని బాగి ఫోన్ పెట్టేయబోతూ ఉండగా ఇంతలో అక్కడున్న ఒక వ్యక్తి, ఇదేమైనా గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటున్నావా, జీవీ హాస్పిటల్ అని చెప్పి అలా ఫోన్లో మాట్లాడడం బాగి వింటుంది. ఇదేంటండి మీరు మాల్లో ఉన్నానని చెప్పారు, మరి అతనేమో హాస్పిటల్ అంటున్నాడు, ఇంతకీ అసలు మీరు ఎక్కడున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే మాల్ పక్కనే హాస్పిటల్ కూడా ఉంది కదండి, హాస్పిటల్ స్టాఫ్ ఎవరో కూడా మాల్ దగ్గరికి వచ్చారు, అందుకే అలా ఫోన్లో మాట్లాడుతున్నారని చెప్పి రణవీర్ కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ బాగీకి మాత్రం ఎక్కడో అనుమానం మొదలవుతుంది. సరే అండి జాగ్రత్త, అంజు విషయంలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే నాకు ఫోన్ చేయండి అని చెప్పి బాగి రణవీర్కి చెబుతుంది. ఇక రణవీర్ ఫోన్ పెట్టేసిన తర్వాత మనోహరి కూడా అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇంత లేట్ ఏంటి మనోహరి, త్వరగా పని కాని చేసుకొని వెళ్ళిపోదామని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. నాకు కూడా అలాగే ఉంది, నేనేమి నీతో కలిసి కోల్కత్తా వచ్చేయడానికి ఇంట్లో నుండి రాలేదు, అవతల ఆ మిస్సమ్మను తప్పించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది, పద బ్లడ్ టెస్ట్లు ఇద్దామని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇప్పుడే ఆ అమరేంద్ర భార్య ఫోన్ చేసింది, ఎక్కడున్నావని 1.25 లక్ష ప్రశ్నలు వేసింది. ఏదో ఒక విధంగా నేను కవర్ చేశాను, కానీ ఆ అమ్మాయి మామూలుది కాదు, చాలా తెలివైంది, చిన్న విషయాలను కూడా బాగానే పసిగడుతుందని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, ఏంటి మిస్సమ్మ నీకు ఫోన్ చేసిందా? అది ఫోన్ చేసిందంటే ఖచ్చితంగా ఏదో డౌట్తోనే ఫోన్ చేస్తుంటుంది, పద వెంటనే బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ ఇచ్చి వెళ్ళిపోదాం అని చెప్పి మనోహరి రణవీర్ని తీసుకుని లోపలికి వెళ్ళి ఇక అక్కడ బ్లడ్ శాంపిల్స్ ఇస్తూ ఉంటుంది. మరో పక్క యమలోకంలో ఉన్న ఆరు గుప్తాతో, గుప్తా గారు ఇదేంటి నేను నా పాపాల చిట్టా గురించి అడుగుతూ ఉంటే యమధర్మరాజు గారు సభనే వాయిదా వేశారేంటి, అసలు ఏం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గుప్తా, నువ్వు రేపు కూడా ఆ విధంగానే అడుగు బాలిక, నీ లెక్కల చిట్టా గురించి నువ్వు అడుగు, చూపించమని అడుగు, అప్పుడు చిత్రగుప్తుల వారు మా యమధర్మరాజు గారు ఏం చేస్తారో చూద్దామని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఎందుకు గుప్తా గారు పర్టికులర్గా నా లెక్కల చిట్టా చూపించమని ఎందుకు అంటున్నారు? కొంప తీసి నా చావులో వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేశారా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో గుప్తా ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి గుప్తా గారు ఏదైనా మిస్టేక్ జరిగిందా అంటే మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారు? అంటే ఖచ్చితంగా ఏదో మిస్టేక్ జరిగే ఉంటుంది, సినిమాల్లో చూపించినట్టుగా నాకు ఇంకా ఆయుష్ ఉన్నా కూడా పొరపాటున నన్ను చంపేసి మీ లోకానికి తీసుకొచ్చేసారా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక గుప్తా ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి నిలబడతాడు. నేను అనవసరంగా నోరు జారానా? ఈ విషయం మా ప్రభుల వారికి తెలిస్తే మా ప్రభుల వారు నాకు శిక్ష విధిస్తారు అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. ప్లీజ్ గుప్తా గారు, మీరు నాకు ఈ విషయం చెప్పారని నేను ఎవరికి చెప్పను. దయచేసి నిజం చెప్పండి, నా చావులో ఏదైనా తప్పిదం ఉందా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, లేదు బాలిక, నేను ఈ విషయాలేవి చెప్పకూడదు, నువ్వు నీ లెక్కల చిట్ట చూస్తే నీకే అర్థమవుతుందని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఆ చిత్రగుప్తుల వారు ఆయన పుస్తకాన్ని ఇక్కడే పెట్టుకుంటారు కదా, నేను వెళ్ళి నా లెక్కల చిట్టాన్ని చూస్తాను అని చెప్పి ఆరు అక్కడున్న బుక్ తీసుకొని మొత్తం కూడా తిరిగేస్తూ ఉంటుంది. అక్కడ అందరి పేర్లు రాసి ఉంటాయి. ఇక అలా భూలోకంలో అరుంధతి అనే పేరు దగ్గర ఆరు చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు తన ఆయుష్ నిండు నూరేళ్ళు అని చెప్పి రాసి ఉంటుంది. అయినప్పటికీ తన నూరేళ్ళు నిండకుండానే అర్ధాంతరంగా తనని చంపేసి పైకి తీసుకువచ్చారని చెప్పి ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే గుప్తాని నిలదీస్తూ ఉంటుంది. గుప్తా గారు, ఒక్కసారి నా లెక్కలు చూడండి, నా ఆయుష్ నిండు నూరేళ్ళని రాసి ఉంది. మరి అటువంటప్పుడు నన్ను ఇలా మధ్యలోనే పైకి ఎలా తీసుకొచ్చారు గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అప్పుడు గుప్తా, బాలిక ఒక్కసారి నేను చెప్పేది విను, నువ్వు ఇలా అరవద్దు, అరిచి గోల పెట్టొద్దు. పొరపాటున నీకు ఈ విషయం తెలియడానికి కారణం నేనే అని మా ప్రభువుల వారికి తెలిస్తే మా ప్రభువుల వారు నాకు శిక్ష విధిస్తారు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ, అన్యాయంగా నా ఆయుష్ ఉన్నా కూడా నన్ను నా కుటుంబానికి పిల్లలకి మీ యమధర్మరాజు గారు దూరం చేశారు. నా బాధను ఎవరితో చెప్పుకోవాలి గుప్తా గారు? నన్ను ఇలా అర్ధాంతరంగా దూరం చేయడం వల్ల నా కుటుంబం, నా పిల్లలు వీళ్ళంతా కూడా ఎన్నో కష్టాలు పడ్డారు అని చెప్పి ఆరు బాధపడుతూ వెంటనే ఈ విషయం గురించి యమధర్మరాజు గారిని నిలదీయాల్సిందే అంటూ ఇక డంకా మోగించి యమధర్మరాజు గారిని పిలిపిస్తుంది. ఇక ఆయన అక్కడికి వచ్చిన తర్వాత, సార్ మీరేదో గొప్ప వాళ్ళు అనుకున్నాను, కానీ నా విషయంలో ఇంత పెద్ద మిస్టేక్ చేస్తారని అస్సలు అనుకోలేదని చెప్పి ఆరు అంటూ ఉంటే, కొంపదీసి ఈ బాలికకు నిజం తెలిసిపోయిందా అని చెప్పి యమధర్మరాజు గారు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు ఆరు, నా ఆయుష్ నిండు నూరేళ్ళని ఆ బుక్కులో రాసింది, అయినప్పటికీ మీరు నన్ను అలా మధ్యలోనే ఎలా చంపేస్తారు అని చెప్పి ఆరు నిలదీస్తూ ఉంటే, మమ్మల్ని క్షమించు బాలిక, ఆ రోజు మరొక మహిళ ప్రాణాలు తీయాలి, కానీ చిత్రగుప్తుల వారు మీ పేరు చెప్పడం వల్ల మా యమపాసం మీ మీదకు విసరాల్సి వచ్చింది. ఒక్కసారి యమపాసాన్ని విసిరించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి వీల్లేదు. అందుకే అలా తప్పనిసరి పరిస్థితుల్లో మీ ప్రాణాలు తీయాల్సి వచ్చిందని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటే అప్పుడు ఆరు ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మీరు చేసిన తప్పు వల్ల నేను శిక్షని అనుభవిస్తున్నానని చెప్పి ఆరు అంటూ ఉంటే, మేము అలా తప్పు చేయడం వల్లే కదా బాలిక, నువ్వు ఎన్ని రోజులు భూలోకంలో ఉండాలన్నా కూడా మేము నీకు ఆ అవకాశాన్ని కల్పించామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు చేసిన తప్పుని బాగానే సమర్థించుకుంటున్నారు. పేరుకి భూలోకంలో ఉంటున్నానని తప్ప నా వాళ్ళతో కలిసి ఉండే అవకాశం అయితే నాకు లేదు కదా అని చెప్పి నన్ను వెంటనే మనిషిగా మార్చి భూలోకానికి పంపించండి అంటూ ఆరు గోల చేస్తూ ఉంటుంది. బాలిక, అది అసంభవం, అసాధ్యం. ఇప్పుడు నీ శరీరం కూడా ఆ చితిమంటల్లో కాలిపోయింది. శరీరమే లేని నిన్ను మనిషిగా భూలోకానికి పంపడం అసాధ్యం అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. దాంతో ఆరు, అదంతా నేను చేసిన తప్ప యమధర్మరాజా, మీరు చేసిందే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, వెంటనే నన్ను భూలోకానికి పంపించాలి, అది కూడా మనిషిగా. మీరు చేసిన తప్పుని మీరే సరిదిద్దుకోవాలి, లేదంటే నేను మహాసభని ఏర్పాటు చేస్తాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమక్షంలో మీరు చేసిన తప్పు గురించి బయట పెడతాను అని ఆరు గొడవ చేస్తూ ఉంటుంది. దాంతో వద్దు బాలిక, దయచేసి ఆ పని చేయొద్దు, నేనే ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు బాగి హాస్పిటల్ గురించి తెలుసుకొని ఇక పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. బాగీని చూసిన మనోహరి, రణవీర్ ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ బ్లడ్ శాంపిల్స్ ఇచ్చిన తర్వాత అంజు చేత కూడా బ్లడ్ శాంపిల్ ఇప్పిస్తారు. ఇక వెంటనే హడావిడిగా తనని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాగి వచ్చి అక్కడ అందరి కోసం కూడా వెతుకుతూ ఉంటుంది. రణవీర్ కనిపించట్లేదు, మనోహరి, అంజు వీళ్ళెక్కడా కనిపించట్లేదేంటి అని చెప్పి బాగి అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఒక నర్సుని వాళ్ళ గురించి అడుగుతుంది. రణవీర్ అంటే ఇందాక డిఎన్ఏ టెస్ట్ ఇవ్వడానికి ఇద్దరు ఒక చిన్న పాపను తీసుకొని వచ్చారు, అతనేనా అని చెప్పి నర్సు అడుగుతుంటే, ఏంటి డిఎన్ఏ టెస్ట్ కోసం వచ్చారా అని చెప్పి బాగా షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళు హడావిడిగా రిపోర్ట్ కూడా తీసుకోకుండా వెళ్ళిపోయారు. ఒక్క నిమిషం, ఇప్పుడే నేను రిపోర్ట్ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఆ రిపోర్ట్ తీసుకొచ్చి నర్స్ బాగి చేతిలో పెడుతుంది. ఇక అందులో మనోహరి రణవీర్ భార్య అని రాసి ఉంటుంది. అంజు వాళ్ళ కూతురని డిఎన్ఏ రిపోర్ట్ కూడా మ్యాచ్ అయినట్టుగా అందులో ఉండడంతో అది చూసిన బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా నిజం తెలుసుకున్న బాగి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.